నమస్తే అండి. విషయంలోకి వెళ్తే ఈ వీడియోలో ఏదైతే ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయో, చాలా కాలం నుంచి అభ్యర్థులు సార్ కొన్ని ఆర్థమెటిక్ రీజనింగ్ సంబంధించినటువంటి విషయాలని అప్లోడ్ చేయండి అని సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు అడిగే ప్రయత్నం చేస్తుండేది. దాంట్లో భాగంగా ఒక ట్వంటీ ఇయర్స్ అనుభవం ఉన్నటువంటి సీనియర్ ఫ్యాకల్టీ విఎంఆర్గా పరిచయం చాలామందికి, ఐరైజ్ ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి ఫ్యాకల్టీ సార్ కూడా అన్అకాడమీ ఎడ్యుకేటర్లో టాప్ వన్ ఎడ్యుకేటర్ కూడా సార్ కూడా, మేము కూడా అదే ప్లాట్ఫామ్ మీద ఎడ్యుకేటర్గా పనిచేయడం వల్ల సార్తో మంచి పరిచయాలు ఉన్నాయి. సార్ని ఈ Do or Die ఛానల్లో ఉన్నటువంటి కొంత Do or Die ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తే బాగుంటుంది అని అడగగానే స్పందించి సార్ ఆయనకున్నటువంటి ఆ గొప్ప గుణం ఏదైతే ఉందో దాన్ని భాగంగా పదకొండు వీడియోలని దాదాపుగా మన Do or Die channel ద్వారా మీకు చేరువవుతాడు. అంతేకాకుండా Vmr Logics పేరిట సార్ కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇక్కడే కాకుండా మీకు Vmr Logics యూట్యూబ్ ఛానల్లో కూడా సార్ ఉంటాడు కాబట్టి అక్కడ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to Vmr Logics YouTube channel guys. Uh, Right now first time and work topic చేద్దాం అనుకుంటాం. Time and work లో అద్భుతాలు చేయాలి. Work. Let's start time and work లో first concept my dear friends. Time and work లో ఫస్ట్ కాన్సెప్ట్ క్వశ్చన్ చూడండి. A comma B can do a piece of work in twenty comma thirty days respectively. In how many days the work is completed if they work together? Question చూడండి సారీ. A comma B ఒక పనిని ఇరవై కామా ముప్పై రోజులు చేస్తారండి. ఓకే, వారిద్దరూ కలిస్తే పన్నెండు రోజులు చేస్తారు. చూడండి, ఏ ఒక వర్క్ ఇస్తే ట్వంటీ డేస్లో చేస్తారండి. అదే వర్క్ బి అయితే థర్టీ డేస్లో చేస్తారు. ఏ ఒక వర్క్ని ట్వంటీ డేస్ చేస్తాడు, సేమ్ వర్క్ బి అయితే థర్టీ డేస్లో చేస్తారు. వాళ్ళిద్దరూ కలిస్తే ఆ పనిని ఎన్ని రోజులు చేస్తారు? Question. I hope the question clear. Repeat guys. A comma B can do a piece of work in twenty comma thirty days respectively. ఇగో నేను ఏ, my dear friends, నేను ఏ, నువ్వు బి. నా ఒక్కడికి వర్క్ ఇస్తే ట్వంటీ డేస్లో ఫినిష్, నువ్వు ఒక్కడివే అయితే ముప్పై రోజుల్లో ఫినిష్. ఇప్పుడు వర్క్ ఎవరు చేస్తారు? మన ఇద్దరం చేస్తున్నాం, ఇద్దరం చేస్తున్నాం. ఎన్ని రోజులు అయిపోద్ది? ఆన్సర్ ట్వంటీయా, లెస్ దాన్ ట్వంటీయా, బిట్వీన్ ట్వంటీ అండ్ థర్టీయా, గ్రేటర్ దాన్ థర్టీయా? చూడు, జా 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 జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి చూడండి చూడండి చూడండి. ఇగో ఏబీలు ఒక పనిని ఇరవై కామ ముప్పై రోజులు చేస్తారు. ఏ ఒక్కడే పనిని ఇరవై రోజుల్లో, బి ఒక్కడే ముప్పై రోజులు చేస్తారు. ఇద్దరు కలిసి ఎన్ని రోజులు చేస్తారు? ఆన్సర్ అనేది ట్వంటీ కన్నా తక్కువ, బిట్వీన్ ట్వంటీ అండ్ థర్టీనా, థర్టీ కన్నా ఎక్కువ. ఇద్దరు సి ఏ ఒక్కడే ఇరవై రోజులు అంటే ఇద్దరు కలిస్తే ఏమైంది? తక్కువే అవుతుంది. ఎస్ సార్ నో? ఇగో చూడు జాగ్రత్త. కొంతమంది ఏంటంటే సార్ ట్వంటీ థర్టీ మధ్యలో అంటాడు. వినవా క్వశ్చన్ జాగ్రత్త విను. అది ఏగాడు ఒక్కడే, ఇక్కడ నేను ఏ, నేను ఒక్కనే ఇరవై రోజులు చేస్తాను, నా సపోర్టింగ్ నువ్వు కూడా ఇచ్చావు. ఇప్పుడు ఇద్దరు కలిసి ఎన్ని రోజులు చేస్తావు? డెఫినెట్గా less than twenty days, right? Observe.
ఏం చేయాలంటే పని టోటల్ వర్క్ చేయాలి. ఇలాంటి క్వశ్చన్స్ ఏంటంటే టైమ్ అండ్ వర్క్లో ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే టోటల్ వర్క్. వాడు ఏ క్వశ్చన్ ఏమని నువ్వు చేయాల్సింది టైమ్ అండ్ వర్క్లో ఫస్ట్ టోటల్ వర్క్ చేయాలి. టోటల్ వర్క్ ఎంత? టోటల్ వర్క్ అంటే ఏం చేయాలి? ఎల్సిఎం చేయాలి. ఎల్సిఎం ఎలా చేస్తాం చూడండి. ట్వంటీ థర్టీ లార్జెస్ట్ నెంబర్ ఏంటండి? ఎల్సిఎం కూడా ఎలా చేయాలి? Largest number thirty, largest number thirty. ఇక మిస్సింగ్ థింగ్స్ ఈ ఈ ట్వంటీలో రాసుకోవచ్చు మనం. టెన్ ఇంటూ టూ రాస్తున్నాం కదా, టెన్ ఇంటూ టూ రాస్తున్నాం. ఈ టెన్ ఇందులో ఉంది, మిస్ అయింది టూ. ఓకే, సిక్స్టీ. ఇది total work. Okay, so guys total work ఎంత అంటే సిక్స్టీ యూనిట్స్. ఇది సిక్స్టీ యూనిట్స్ అండి, టోటల్ వర్క్ సిక్స్టీ యూనిట్స్. ఈ సిక్స్టీ యూనిట్స్ని చూడండి ఒక నిమిషం. యా లిగినా టోటల్ వర్క్ సిక్స్టీ యూనిట్స్ అండి. Sixty units A twenty days చేశాడండి సేమ్. అంటే పర్ డే పర్ డే మొత్తం సిక్స్టీ యూనిట్స్ అండి. ట్వంటీ డేస్లో ఏ ఫినిష్ చేశాడు అంటే పర్ డే ఏం చేస్తున్నాడు ఎవడు? ఏ గాడు పర్ డే త్రీ యూనిట్స్ చేస్తున్నాడు అండి పర్ డే. ఓకే, ఈ sixty units B thirty days చేశాడు. సిక్స్టీ యూనిట్స్ థర్టీ డేస్ చేశాడు B. Look sixty units thirty days చేశాడంటే per day per day per day B two units చేస్తున్నాడు. Per day B two units చేస్తున్నాడు. మరి ఇద్దరు కలిస్తే పర్ డే ఇద్దరు కలిస్తే పర్ డే ఫైవ్ యూనిట్స్ చేస్తారు. ఇద్దరు కలిస్తే పర్ డేకి ఫైవ్ యూనిట్స్ చేస్తారు. మొత్తం సిక్స్టీ యూనిట్స్ అండి. వాళ్ళిద్దరు కలిస్తే రోజుకి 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 ఫైవ్ యూనిట్స్ చేస్తారు. మొత్తం సిక్స్టీ యూనిట్స్ ఇద్దరు కలిస్తే రోజుకి ఫైవ్ యూనిట్స్ చేస్తున్నారు. ఎన్ని డేస్లో వర్క్ అయిపోద్ది? So simple, sixty by five, twelve days. Twelve days work అయిపోతుంది. Is it clear? Repeat guys, look it. A comma B can do a piece of work in twenty or thirty days. వాళ్ళిద్దరు కలిస్తే ఎన్ని రోజులు అయిపోయింది వర్క్? టోటల్ వర్క్ చేయండి సిక్స్టీ యూనిట్స్. ఈ సిక్స్టీ యూనిట్స్ వీడు ట్వంటీ డేస్ చేశాడు అంటే పర్ డే ఏం చేస్తున్నాడు? Three units. ఈ సిక్స్టీ యూనిట్స్ వీడు థర్టీ డేస్ చేశాడు, per day two units. So ఇద్దరు కలిస్తే పర్ డేకి ఫైవ్ యూనిట్స్ చేస్తున్నారు, ఎన్ని డేస్ అయిపోద్ది? సో నెక్స్ట్ క్వశ్చన్ ఆలోచిద్దాం. చూడండి క్వశ్చన్ ఇస్తారు. A B C can do a piece of work in A B C can do a piece of work in twenty, fifty and forty days respectively.
In how many days the work is complete if they work together? Question. In how many days the work is complete if they work together? Right? ఇది క్వశ్చన్ అండి. అందరూ కలిసి చేస్తే వర్క్ ఎన్ని రోజుల్లో అయిపోతుంది? ఏ అయితే ట్వంటీ డేస్ చేస్తారండి, B thirty days, C fifty days. In how many days the work is completed if they work together? Question repeat. A twenty days, B fifty days, C forty days చేస్తారు. అందరు కలిస్తే ఎంత చేస్తారు? ఫస్ట్ ఏం చేయాలి? టోటల్ వర్క్ చేయాలి. ఎల్సిఎం. టోటల్ వర్క్ అంటే ఎల్సిఎం. ఎల్సిఎం ఎలా చేస్తారు చూడండి. ఎల్సిఎం ఎలా చేస్తారు? What is the largest number among all? L C M ఎలా చేస్తారు? What is the largest number among all? Fifty. అది తీసుకో first fifty into into just write down missing things. Fifty. ఈ ట్వంటీలో మాక్సిమం ఫిఫ్టీకి సంబంధించింది ట్వంటీలో ఏముంది? మాక్సిమం పార్ట్ చూడండి ఏముంది? Ten into two, ten into two. ఈ టెన్ అయితే ఇందులో ఉందండి. ఎస్ are maximum ten, అంతకన్నా ఎక్కువ లేదు కదా. మాక్సిమం ఏముందో చూసుకోవాలి. మాక్సిమం ఏముందో చూడు, టెన్ ఉంది. Ten into two, so two missing, two రాయండి. నెక్స్ట్ ఫిఫ్టీ అయిపోయింది. ఫార్టీ. ఈ ఫార్టీలో ఏముంది చూడండి, ఫార్టీ రాసుకోవచ్చు. ఫిఫ్టీకి సంబంధించిన ఫార్టీలో ఉంది. Ten into four, ten fours of forty. Yes or no? ఈ టెన్ అయితే ఉందండి, ఈ ఫోర్లో టూ ఉంది, ఇంకొక టూ మిస్ అయింది. Yes or no? So total work ఎంత అంటే fifty two sir hundred, two sir two hundred. That's total work, two hundred units. Total work ఎంత అంటే two hundred units. Okay, what I want of you. Now look, two hundred units done by A in twenty days. So మొత్తం టూ హండ్రెడ్ యూనిట్స్ అండి. ఏ ట్వంటీ డేస్ చేశాడు. మొత్తం టూ హండ్రెడ్ యూనిట్స్ అది ఏ గాడు ట్వంటీ డేస్ చేశాడు. Two hundred units twenty days చేశాడు అంటే per day per day per day వాడు ఏం చేస్తాడు? పర్ డే ఏం చేస్తాడు? టెన్ యూనిట్స్ చేస్తాడు. A per day ten units చేస్తాడు. Two hundred units fifty days చేశాడు. Per day per day B ఏం చేస్తాడు? Four units. Per day C చేస్తాడు? Five units. అయితే అందరూ కలిస్తే పర్ డే ఏం చేస్తారు? కమాన్, అందరూ కలిస్తే పర్ డే ఏం చేస్తారు? నైన్టీన్ యూనిట్స్ చేస్తారండి. అందరూ కలిస్తే పర్ డే నైన్టీన్ యూనిట్స్ చేస్తారు అందరూ కలిస్తే. మరి total work two hundred units ఎన్ని డేస్లో అయిపోతాయి? Come on, two hundred units per డేకి నైన్టీన్ అవుతున్నాయి. ఎన్ని డేస్లో వర్క్ అయిపోద్ది? So two hundred by nineteen, nineteen table one time ten వచ్చింది, టెన్ వన్ నైన్టీ అయిపోయింది, వన్ నైన్టీ హండ్రెడ్ వచ్చింది, అప్రాక్సిమేట్గా ఫైవ్ టైమ్స్. పోనీ ten by nineteen you can take like ten ten by ninety.
ఇన్ని డేస్లో వర్క్ అయిపోతుంది. Is it clear? Yes or no? Let's see next question also of you. Next question. Now guys, the third question of you. Question you kya? A and B together can do a piece of work in twenty days. A alone can do it in thirty days. How many days B alone can do it? Observe. A alone can do it in thirty days. Wait a moment, all of you. Let me change the color of the pen. A alone can do a work in twenty days, all of you. Okay. B, I don't know. A and B together can do it in no, uh, A alone thirty days, all of you. Observe. A alone thirty days. B don't know. A and B together twenty days. Question all of you. A and B together can do a work in twenty days. A alone can do it in thirty days. Now how many days B alone can do the work? Question. A మరియు Bలు ఒక పనిని ఇరవై రోజులు చేస్తారు. ఏ ఒకటే ఇరవై రోజులు చేస్తే బి ఒకటే ఇరవై రోజులు చేస్తారు. జనరల్గా ఏంటంటే అందరూ ఏంటంటే ట్రెడిషనల్ మెథడ్ యూజ్ చేస్తూ ఉంటారు. ఏది? ఒక రోజులో ఏ ఎంత చేయగలడు ఒకటి బై ముప్పై, ఒక రోజులో A plus B one by twenty అని చేస్తూ ఉంటారు. అవి గైస్ ఈజీ క్వశ్చన్స్ వరకు వర్కౌట్ అవుతాయి. I repeat guys, అవి ఈజీ క్వశ్చన్స్ వరకు వర్కౌట్ అవుతాయి. హార్డ్ క్వశ్చన్స్ వస్తే చేతులు తీయాలి. Right now we're very basic level. మీకు ఈ time and work ఏంటంటే basic level to high level check చెప్తున్నాను మీకు. Very basic to high level I'm going to teach. Right right now we're in basic level. Right. So ముందు ఏ క్వశ్చన్ వచ్చినా ఫస్ట్ ఏం చేయాలి? టోటల్ వర్క్ చేయాలి. ఏ క్వశ్చన్ వచ్చినా ఫస్ట్ ఏం చేయాలి? Total work. మరి టోటల్ వర్క్ ఎంత చూడండి. టోటల్ వర్క్ ఏంటి? ఎల్సిఎం చేయాలి. ఎల్సిఎం ఎలా చేస్తాం? What is the largest number?
Thirty.
Thirty into L C M అంటే simple, missing things write down. What do? Missing things. ఈ ట్వంటీలో మాక్సిమం what you can write? ఈ ట్వంటీలో ten into two is there.
Ten into two.
Ten into two. See, ten maximum is there in this. కొంతమంది సమ్మర్ చేస్తే sir why not five into six sir అంటాడు. Five is there, can't write maximum. Maximum thing what is there out of thirty? థర్టీకి సంబంధించి మాక్సిమం దీంట్లో ఉంది, టెన్ ఉంది. మాక్సిమం పార్ట్ రాసుకోవాలి. టెన్ ఉంది, missing two. Thirty two జా సిక్స్టీ, అది L C M. Okay, so first all of you L C M sixty units అండి. ఎల్సిఎం సిక్స్టీ యూనిట్స్. ఇది total work. Sixty units done by A in thirty days all of you. Sixty units done by A in thirty days. Thirty డేస్లో సిక్స్టీ యూనిట్స్ ఏంటంటే per day per day per day A is doing two units per day. The next sixty units done by both of them, both of them in twenty days. మొత్తం అరవై యూనిట్లు ముప్పై రెండు డేస్ అంటే రోజుకి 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 మూడు యూనిట్లు. ఎవరు? ఏబి.
Okay, A నాకు తెలుసు పర్ డే టూ, ఏబి తెలుసు పర్ డే త్రీ. మరి ఆ బి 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 గాడు చేస్తాడు. A per day two, A and B per day three, అంటే B per day one unit per day. See, A two B one, A plus B అవుతుంది three units per day. So B is doing one unit per day. So B is doing one unit per day. So total work ఎన్ని డేస్ అయిపోద్ది? ఉన్నది సిక్స్టీ యూనిట్స్ అండి. డేకి డేకి ఒక యూనిట్ చేస్తాడు బి గాడు. బి గాడు డేకి ఒక యూనిట్ చేస్తాడు. ఎన్ని రోజులు అయిపోతుంది work? So sixty by one, answer sixty days. Right, let's see the fourth question. Okay, so fourth question, you know, observe question. A B C can do a piece of work in thirty days. A alone can do it in sixty days. B alone eighty days. In how many days C alone can do it? Repeat. A B C లు ఒక పనిని చూడండి థర్టీ డేస్ చేస్తారండి ఏబిసిలు. A alone sixty days, B alone eighty days. In how many days C alone can do it? Question. Alright, look it up. A alone can do it in sixty days. B alone can do it in eighty days. In how many days C will finish the work? Where all of them finish the work in thirty days. ఇది క్వశ్చన్. రైట్, ఇంకేం చేయాలి? ఫస్ట్ ఏం చేయాలి? ఏ క్వశ్చన్ ఫస్ట్ ఏం చేయాలి? Total work, that's called L C M. Ego time and work నువ్వు ఏ క్వశ్చన్ ఇచ్చినా ఫస్ట్ చేయాల్సింది ఏంటి? టోటల్ వర్క్ చేయాలి. అదే ఎల్సిఎం, అదే L C M, total work. So what is the total work ఎలా ఎల్సిఎం ఎలా చేయాలి? ఎల్సిఎం ఎలా చేస్తావు? లార్జెస్ట్ నెంబర్ తీసుకో ఎయిటీ. తర్వాత ఏం చేయాలి? మిస్సింగ్ థింగ్స్ రాయాలి. మిస్సింగ్ థింగ్స్ ఈ ఎయిటీ సిక్స్టీలో ఏం రాస్తావు? ఎయిటీలో మ్యాక్సిమం ఉంది, సిక్స్టీలో ఏం రాసుకోవచ్చు? ట్వంటీ ఇంటూ త్రీ రాసుకోవచ్చు. ట్వంటీ అయితే ఎయిటీలో ఉంది కదా, మిస్సింగ్ ఏంటి? త్రీ. మిస్సింగ్ త్రీ, ఇగో ఈ మిస్ అయింది అది రాయి. థర్టీ, థర్టీ రాసుకోవచ్చు. త్రీ ఇంటూ టెన్, ఈ టెన్ అయితే ఇందులో ఉంది, ఈ త్రీ ఇందులో ఉంది, ఏం మిస్ అవ్వాలా? అయితే ఎయిటీ త్రీ జా two forty L C M. Yes no? So L C M చేయడం అండి, ఒక్కొక్కడు ఒక పద్ధతి యూజ్ చేస్తూ ఉంటాడు, అవన్నీ కాదు, ఈ పద్ధతి ఫాలో అవ్వండి, ఈజీగా వచ్చేస్తాయి. సో ఎల్సిఎం ఏంటంటే total two forty units total work. Total work ఎంత అంటే two forty units. Two forty units done by A in sixty days అండి. మొత్తం two forty units sixty days చేస్తాడు. Two forty units sixty days అయిపోయింటే per day per day per day per day A is doing four units. Two forty units eight days per day per day B is doing three units. మరి సి అయితే తెలియలే కానీ అందరూ కలిస్తే per day A B C per day eight units.
Three eight twenty four, right? నా చూడండి, A per day four units చేస్తున్నాడు, B per day three units చేస్తున్నాడు. I don't know about C. ఇగో ఆడు ఏ గాడు అయితే రోజు నాలుగు యూనిట్లు చేస్తాడు, ఏ గాడు ఏ గాడు నాలుగు యూనిట్లు చేస్తే బి గాడు అయితే మూడు యూనిట్లు చేస్తాడు. మరి సి ఎన్ని చేస్తాడు? మరి సి ఎన్ని చేస్తాడు? అందరూ కలిస్తే ఎయిట్ యూనిట్స్ చేస్తారు పర్ డే. మరి సి ఎన్ని చేస్తాడు? ఒక యూనిట్ చేస్తాడు, one unit. A four B three seven one eight. So per day C is doing one unit. Total work is what? Two forty units. How many days it is finished? So answer two forty by one, two forty days answer. Is this clear? Right now guys, ఈ కాన్సెప్ట్ వన్లో we are seeing a very basic level. Right now we are seeing very basic level questions. Very soon అంటే మీకు ఏంటంటే మొత్తం ఒక ఎయిటీన్ కాన్సెప్ట్స్ వస్తాయి. ఎయిటీన్ కాన్సెప్ట్స్లో ఫస్ట్ కాన్సెప్ట్ అయిపోయింది ఇప్పుడే. ఒక ఎయిటీన్ కాన్సెప్ట్స్ వస్తాయి టైం వర్క్ మొత్తం. First concept very basic level. అయితే గైస్ ఈ బేసిక్ లెవెల్ కూడా ఒక్కొక్క ఏంటంటే ఒక రోజు వర్క్ చేస్తారు. అలా చేస్తే ఏమైతే ఆన్సర్ వస్తుంది కానీ జాబ్ అయితే రాదండి. అంటే అది అలా చేస్తే ఈ ఇప్పుడు right to easy question work చేస్తారండి, కొంచెం హార్డ్ వర్క్ పెరిగింది, తర్వాత ఏం చేస్తాం, అప్పుడు మళ్ళీ ఇలా రావాల్సిందే. So guys follow Vmr Logics all of you, okay, so that you can solve the questions very easily. Okay, thank you guys. It's your Vmr. Thank you guys.